మీ అందరికీ వందనాలు. దేవుని పేరిట మీకు శుభములు తెలియజేస్తున్నాం. మరి క్రైస్తవుల్ని ఎందుకు మీరు ఎక్కువగా కక్ష కట్టి కక్ష ధోరణిలో మాట్లాడుతున్నారో? మరి క్రైస్తవ స్త్రీలు స్త్రీలు కాదా? సుప్రభుని ఎరిగి ఆయన మార్గంలో నడుస్తూ, మంచి మార్గంలో నడుస్తూ మా జీవితాలను మార్చుకొని దేవుని వైపు చూస్తూ ఈ సమాజంలో ఒక విలువైన జీవితం జీవించడానికి మేము ప్రయత్నం చేస్తూ దేవుని వైపు చూస్తూ ఆ దైవజనులు చెప్పిన మాటల ప్రకారం మేము నడవడానికి, మా జీవితాలను మార్చుకోవడానికి, మా బిడ్డల్ని బ్రతికించుకోవడానికి, మా పురుషులకు మేము లోబడుతూ ఎంతో జీవించడానికి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అది మా దైవజనులు చెప్పిన మాటల్ని బట్టి మేము బ్రతుకుతున్నాం. మరి ఈ రోజు ఈ విధంగా క్రైస్తవుల మీద దా రకరకాలుగా దుమ్మెత్తి పోస్తూ, క్రైస్తవుల సేవకుల భార్యల్ని అడుగుతూ, కరుణాకర్ సుగుణ మీకు బుద్ధుందా? బుద్ధుండే మాట్లాడుతున్నావా?
బైబిల్ దేవుడు నా కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పాలి. క్రైస్తవుల భార్యను అన్యులకు అప్పగిస్తానని చెప్పాడు. చాలా రోజుల నుండి వెయిట్. కనీసం అనంతపురం పాస్టర్ గారి భార్యలైనా అప్పగించరా, లేకపోతే బైబిల్ దేవుడు వాగ్దానం చేస్తే తప్పడండి. ఏంటన్నా మాట మీద నిలబడి రకండు. ఇశ్రాయేలీల భార్యను అన్యులకు అప్పగిస్తా అన్నాడు, అప్పగించాడు. ఇప్పుడు అన్యులంటే క్రైస్తవులు కాని వాళ్ళు అన్యులు అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు వీళ్ళు ఎవరైనా తప్పు చేసినా కూడా అన్యులకు అప్పగిస్తాడు వీళ్ళ భార్యలు కూడా. బైబిల్ దేవుడు డ్యూటీ అదే, వీడి భార్య ఆడి దగ్గర, ఆడి భార్య వీడి దగ్గర అటు ఇటు మారుస్తూ ఉంటాడు. ఎరా రౌడీస్, ఎవడైనా ఉన్నాడా?
నువ్వు మనిషివి కాదా? మనిషి జన్మ ఎత్తలేదా? రోజు నువ్వు అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా? బుద్ధి లేని ఎదవా, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి రకరకాలుగా మాట్లాడుతూ అనేకుల్ని దూషిస్తూ అనేకుల మీద దుమ్మెత్తి పోస్తూ క్రైస్తవ స్త్రీలు స్త్రీలు కాదారా? నీకు సేవకుని భార్య కావాలారా? ఏరా నీకు అమ్మ లేదా? నీకు అయ్య లే నీకు అమ్మ లేదా? నీకు నీకు భార్య లేదా? నీకు చెల్లె లేదా? నీకెవరు లేరారా? ఏం మాట్లాడుతున్నావురా? అనంతపురంలో పాస్టర్ భార్య కావాలన్నారా నీకు? ఎరా నీకు పాస్టర్ల భార్యలు కావాలా? పిచ్చి మాటలు మాట్లాడవాకు, పిచ్చి పిచ్చిగా మాట్లాడవాకు. అమ్మా ప్రియా చౌదరి గారు, మీరేం మాట్లాడుతున్నారమ్మా? మరి కరుణాకర్ సుగురా గారు మాట్లాడిన మాటలు నీకు మీకు వినపడట్లేవా? నీ చెవులు మూసుకొని ఉన్నావా? చెవులు వినపడట్లేదా? ఏమ్మా మణిపూర్ లో స్త్రీలని బట్టలు ఇడిపించి రోడ్ల మట్టి నడిపించిన రోజు ఎటుపోయిందమ్మా నీ రోషము? స్త్రీల పక్షాన నిలబడి మాట్లాడే రోషం ఎటుపోయిందమ్మా నీకు? ఈ రోజు మాట్లాడుతున్నావు. ఏమ్మా ఈ రోజే స్త్రీతత్వం గుర్తొచ్చిందమ్మా నీకు? అమ్మా ప్రియా చౌదరి గారు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు. ఏమ్మా షాలేం రాజు గారు ఏం తప్పు చేసిండ్రు? అనేక స్త్రీలను మంచి మార్గంలో నడిపిస్తున్నారు, ఎంతో మంది తాగుబోతులైన భర్తల్ని పట్టుకొని బిడ్డల్ని పోషించుకోలేక ఎన్నో జీవితాలు పాడైపోయిన జీవితాలు, ఈ రోజు మేము ఎట్లా బతకాలి అని రేపు చనిపోదాం అనుకున్న స్థితిలో ఉన్న వారు ఈ రోజు షాలేం రాజు దైవ మా దైవజనుడు చెప్పిన మాటల్ని నమ్మి ఆ మాట ప్రకారం దేవుని సన్నిధిలో వారి జీవితాల్ని కట్టుకుంటూ ఎంతో మంది వాళ్ళ జీవితాల్ని వాళ్ళు కొనసాగించుకుంటూ దైవజనుని మార్గంలో నడుస్తూ దేవుని వైపు చూస్తూ వారి కుటుంబాల్ని వారు కట్టుకుంటున్నారు. ఏమ్మా ప్రియా చౌదరి, ఏమ్మా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు, నీకు నోరుందనా? క్రైస్తవులు స్త్రీలు గారా? ఏమ్మా ఇవాళ మాట్లాడావు క్రైస్తవుల పక్కన? మరి మేరీ మాతని ఇష్టం వచ్చినట్టు ఇద్దరి ఇద్దరి దగ్గర పడుకొని మేరీ ఇద్దరితో కడుపు చేసుకొని యేసు ప్రభు లంజా కొడుకు అని పిలుస్తూ చెప్తున్నాడు వాడు. ఏమ్మా అవి వినపడట్లేవా నీకు ప్రియా చౌదరి? చెవులు మూసుకున్నావా? నీకు చెవులు వినపడట్లేవా? పిచ్చి పిచ్చిగా మాట్లాడవాకు. దైవజనుల్ని పట్టుకొని వాడు వీడు కుక్క పంది. ఏమ్మా మనిషివి కాదు, అన్నం తినట్లే అన్నం తినట్లే గడ్డి తింటున్నావా? స్త్రీగా స్త్రీగా మాట్లాడు. ఒక ఏమ్మా చర్చిలలో మందు తాగుతున్నారా? కండోమ్స్ అమ్ముతున్నారా? మందు తాగి మందేనా అక్కడ అమ్మేది? చూద్దురా మరి ఒక రోజు వచ్చి. మందు తాగుతున్నారా, మందు అమ్ముతున్నారా, కండోమ్స్ అమ్ముతున్నారా, వ్యభిచారం చేస్తున్నారా? కూర్చొని చూదురమ్మా, నీకు అర్థమైద్ది.
అందరికీ వందనాలు. ఇప్పుడు ఈ మీ ముందుకు రావడానికి గల కారణం ఏంటంటే, మా దైవజనులు అన్న ఒక్క చిన్న మాటను పట్టుకొని మీరు ఇంతగానే ఆ, మొత్తం స్టేట్ మొత్తం ఎంతగానో చూపిస్తున్నారు. ఆ విధంగా కాదు. అప్పుడు మీరు ఏం చేశారు? క్రైస్తవ స్త్రీల గురించి ఎంత ఘనంగా చెప్తాడు మా సన్న. క్రైస్తవ స్త్రీని ఎలా గౌరవించాలి, వారిని ఏ విధంగా చూడాలి, వారితో ఏ విధంగా మాట్లాడాలి, ఒక తల్లిగా, ఒక చెల్లిగా, ఒక సహోదరిగా చూడమని చెప్తాడు మా మా దైవజనుడు. అలాంటి దైవజనుని పట్టుకొని మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. అది కరెక్ట్ కాదు. ఎన్నటికైనా మీరు ఏది మాట్లాడినా ఆచూతూచి మాట్లాడుతూ ఉండాలి. మణిపూర్ ఘటనలో మీరు ఏం చేశారు? అప్పుడు ఎటు వెళ్ళారు మీరు? మణిపూర్ ఘటనప్పుడు స్త్రీలను నగ్నంగా తీసుకెళ్లి పక్కన ఎవరున్నారు? స్త్రీలు కాదు, పురుషులు ఉన్నారు. ఆమె ఎక్కడెక్కడ చేవేశారో మీరు చూసారా? చూడలేదా? మీకు కనపడలేదా? ఆ దృశ్యాలను ఎటుపోయినాయి? న్యూస్ ఛానల్స్ మీరు చూడలేదా? న్యూస్ ఛానల్లో ప్రతి ఉదయం లేచిన మొదలుకొని ఎప్పుడు న్యూస్ ఛానల్లో ఉంటూ ఉంటారు కదా. మరి ఇప్పుడు ఏమైంది అంటే అప్పుడున్న స్త్రీలు ఇప్పుడు స్త్రీలు కాదా? ఇప్పుడు స్త్రీల మనోభావాల గురించి, పాస్టర్ల భార్యల గురించి, విశ్వాసుల గురించి వాళ్ళు పూలు పెట్టుకొని వచ్చేది నైట్ కూడా పెడుతురు. సంఘం అంటే నైట్ ఆరాధన ఏం జరుగుతుందో మీకు తెలియదని మాట్లాడుతున్నారు. ఏ విధంగా మాట్లాడుతున్నారు మీరు? అసలు అది ఏం తెలుసని సంఘం గురించి, దేవుని గురించి అలా ఎన్నడూ మాట్లాడొద్దు. ఇతరుల గురించి వేలి చూపి వేలెత్తి చూపించేటప్పుడు ఇంకా మిగతా నాలుగు వేలు మన వైపు చూపిస్తాయి అంటారు పెద్దలు. అది కనబడట్లేదా నీకు? ఇతరుల గురించి మాట్లాడేటప్పుడు, ఇతరుల గురించి దూషించేటప్పుడు ఇతరులని ఏ విధంగా మనం మాట్లాడాలి, ప్రేమించాలనేది మాకు నేర్పించాడు మా దైవజనుడు.
మిస్టర్ పాస్టర్ పాలెం రాజా, సాలెం రాజా, ఏం రాజు?
సాలెం రాజు.
సాలెం రాజు, ఆ పాస్టర్కి చెప్పు, మద్యానికి అలవాటు పడినటువంటి మీరు, మీ యొక్క కూటమి ఆ సమావేశాలు ఏవైతే ఉన్నాయో అవి మద్యం వాసనకు అలవాటు పడినటువంటి ప్రదేశాలు.
ఇంకా ఏంటి సంఘంలో మద్యము, మద్యం వాసన, మాంసపు వాసన అంటే నువ్వు వచ్చావా ఎలా ఉంటుంది సన్నిధిలో అంటే ప్రేమ, సహోదర ప్రేమ కలిగి జీవిస్తాం మేము. ఒకరంటే ఒకరం కలిగి ఎక్కడిక్కడో ఉన్న వాళ్ళందరూ మమ్మల్ని ఏకంగా చేసిండు దేవుడు అందరినీ. ఒకరు ఒక దగ్గర నుంచి వచ్చాం, మేమందరం అన్యులమే, పుట్టు క్రైస్తవులం కాదు, మేమందరం అన్యుల అన్యులమే. అన్యుల నుండి వచ్చి ఇప్పుడు ఒక ఎట్లా ఉన్నామంటే అందరం కలిసి సహోదరం కలిగి జీవిస్తున్న మమ్మల్ని మీరు ఈ విధంగా మాట్లాడడానికి ఏ అర్హత ఉంది మీకు? ఏ యోగ్యత ఉంది?
సనాతన ధర్మాన్ని పాటిస్తున్న ప్రియా చౌదరి గారికి నమస్కారం అండి. మేము కూడా స్త్రీలమేనండి నీలాగా. అర్థమవుతుందా ఏం మాట్లాడుతున్నావు? అర్థమవుతుందా నీకు అసలు? ఆ వాడు వీడని మాట్లాడుతున్నావు, నీకు ఒక పద్ధతి లేదా? నీ ధర్మం ఇదే నేర్పిస్తుందా? నీ పూజలు పునస్కారాలు ఇవే నేర్పిస్తున్నాయా? మాదే మా గ్రంథాలు ఈ విధంగా చెప్పట్లేవు. ఇతరులని అన్రెస్పెక్టెడ్ గా మాట్లాడమని చెప్పట్లేదు. నువ్వే చదువుకున్నావు అనుకుంటున్నావా? నువ్వే నక్సలిజం నేర్ప చేస్తున్నావు అనుకున్నావా? నేను కూడా నక్సలైట్ చేసిన వచ్చిందాన్నే తెలుసా? ఏం మాట్లాడుతున్నావు? ఆడదానిలా మాట్లాడు, భారతదేశ సాంప్రదాయంలా మాట్లాడు. నువ్వు ఆడదానివని మర్చిపోతావా ఏంది మీడియా ముందుకు వచ్చినప్పుడు? ఆ ఎలా మర్చిపోగలుగుతున్నావు? కట్టుబొట్టు పెట్టుకోవడం సరిపోదు, మాట్లాడే పద్ధతి నేర్చుకో. ఆ ఏం మాట్లాడిండు షాలేం రాజు? ఏం మాట్లాడిండు అమ్మా? ఎంతమంది బజార్లో పడిన స్త్రీలు బాగుపడుతున్నారో నీకు తెలుసా? ఎక్కడమ్మా నీ సంఘం చర్చిలలో తాగి పొరలేది నువ్వు చూసినావా? రా, నీకు కూడా ఇంత పోస్తాం. మాట్లాడడం వస్తుందా నీకు? ఆ ఎంత పరిశుద్ధంగా ఉంటారు నీకు తెలుసా? చర్చికి వెళ్ళే స్త్రీల గురించి నువ్వు అసలు ఎప్పుడన్నా విన్నావా? వారు ఏ విధంగా ఉంటారు నీకు తెలుసా? వాళ్ళ పద్ధతి, వాళ్ళ మాట, వాళ్ళ బొట్టు, వాళ్ళ కట్టు విధానం ఎలా ఉంటుందో తెలుసా? విడిచేసుకొని తిరగాం మేము చాలా జాగ్రత్తగా. మా గ్రంథాలు మాకు ఏం చెప్తున్నాయంటే మేము ఎలా ఉండాలి, ఒక స్త్రీ విధానం ఎలా ఉండాలి, స్త్రీ ఎలా తన వస్త్రం ఎలా ఉండాలి, తన జడ ఎలా, నువ్వు జడ పూలు పెట్టుకొని వస్తున్నవే. మా దైవజనులు మా గ్రంథాలు ఏం చెప్తారు తెలుసా? ఈ జడ వదిలేసుకొని రమ్మన్నారు, జాగ్రత్తగా ఉండమంటారు. కన్ను చూపులతో కూడా తప్పు చేయొద్దంటారు తెలుసా? కన్నులకు కూడా కల్మషం లేకుండా బ్రతకమంటారు మమ్మల్ని. నీలాగా కాదు ఇష్టం వచ్చినట్టు మాట్లాడడానికి. నువ్వు ఎదురుగా ఉండాలి కానీ పండ్లు రాలగొడతా. ఆ నువ్వు ఏం మాట్లాడుతున్నావు షాలేం రాజు గురించి? ఈ రోజు నేను నిలువెత్తు సాక్షిని. షాలేం రాజు చెప్పిన మాటల ద్వారా నేను చనిపోయే స్థితిలో నుంచి ఆ మాట నన్ను బ్రతికించింది మీడియా నుంచి.
ఈ మీడియాని తీసుకొని షాలెం రాజుని నువ్వు గలీజ్గా ఒక రూపుదిద్దుతున్నవే, అదే షాలెం రాజు వల్ల, అదే చిలకలూరుపేట thandrisannidhi షాలెం రాజు వలన ఈ రోజు నేను, నా కుటుంబం, నా పిల్లలు చావకుండా బ్రతికినాం. నువ్వు వచ్చి బ్రతికిచ్చినవా? నీ సనాతన ధర్మం వచ్చి బ్రతికిచ్చిందా? ఆ బైబిల్ గ్రంథంలో మాటను బట్టి, ఆ దైవజనుడి నోటి నుంచి వచ్చిన మాటల ద్వారా నేను ఈ రోజు జీవం పోసుకొని బ్రతుకుతున్నా, నా పిల్లలు చదివించుకుంటున్నా. నువ్వు ఎక్కడున్నావే అసలు? ఆ స్త్రీవా నువ్వు? స్త్రీకే స్త్రీ స్త్రీని ప్రోత్సహించాలి, డిస్కరేజ్ చేయదు. అర్థమైతుందా? పూల గురించి బ్యాడ్ గా చిత్రీకరించిన పాటలు ఎటుపోయినాయి? ఆ ఏం మాట్లాడారు అసలు? విన్నావా? నీకేం చోటు వచ్చిందా? చెవుడా నీకు? చెవుడాసుపత్రికి వెళ్ళు. అర్థమైతుందా? ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. బైబిల్ గ్రంథం గురించి ఉచ్చబోస్తావా? ఎవడ్రా నువ్వు మాట్లాడేది? కరుణాకర్, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? ఆ ఏడవస్తావురా నువ్వు ఉచ్చా? మా కోసి పడేస్తా నా కొడక, ఏమనుకుంటున్నావు? ఏం మాట్లాడుతున్నావు? ఉచ్చబోస్తావా? నీ నోట్లో నువ్వు పోసుకో. గ్రంథం అంటే నీకు తెలుసారా? అది జీవ గ్రంథంరా, పరలోకం నుంచి దిగిందా అని చెప్తున్నా. అవునరా, పరలోకం నుంచి దిగిన అది బైబుల్ రా. నీకు తెలుసు అసలు బైబుల్ అంటే ఏంటో? జీవ గ్రంథం అంటే ఏం తెలుసు? ఎంత మంది జీవిత జీవితాలను కట్టుతున్న జీవ గ్రంథం రా. నోటికొచ్చినట్టు మాట్లాడకు, అర్థమైతుంది? నీకు పాస్టర్ భార్యలు కావాలా? ఎరా నీకు భార్య లేదా? ఆ నీకు పెళ్ళం పిల్లలు లేరా? నీకు అక్క చెల్లెలు లేరా? పాస్టర్ భార్యలు కావాలా? అరే అన్నం తింటున్నావారా? అరే నువ్వు భారతదేశంలో ఉన్నప్పుడు, భారతదేశంలో స్త్రీ గౌరవాన్ని నిలబెట్టే సెక్షన్ లో ఉన్నప్పుడు స్త్రీ మరి పాస్టర్ల భార్యలు స్త్రీలలా కనిపించట్లేరా నీకు? ఆ సహోదరులు, నా భారతదేశము ఎవరు? నా మాతృభూమి అంటున్నావే, అర్థమవుతుందా? స్త్రీలందరూ భారతీయులందరూ నా సహోదరులు, అవునా? మరి సహోదరులు అయినప్పుడు వాళ్ళందరూ కారారు, వాళ్ళు మనుషులా కనబడట్లేరా? దైవజనులు భార్యలు కావాలి నీకు, నీ మొహానికి. ఆ వాళ్ళ కాలు వాళ్ళ కాలు ధూళి కూడా ముట్టుకోవడానికి అర్హత లేనోడా నువ్వు? వేస్ట్ గా వేస్ట్ మాటలు మాట్లాడతావు. ఆ వాడెవడు? రాధా మనోహర్. ఏరా అరే ముసలోడా, నీకు సిగ్గుందా కొంచెం అన్నా? యాన్నో ఏట్లనో కోట్లనో కూర్చొని భజన చేసుకోరా, లేకపోతే ఎర్రగడ్డ హాస్పిటల్కి పోయి భజన చేయి. అర్థమవుతుందా? ఏం మాట్లాడుతున్నావు? సిలువ గురించి మాట్లాడుతున్నావు, నీకు అర్హత ఉందా మాట్లాడడానికి? మాట్లాడలేస్తావు అట్లా? కొంచెం కేర్ఫుల్ గా మాట్లాడండి. ఇది భారతదేశం, భారతదేశంలో మనం నివసిస్తున్నాం. భారతీయులందరూ ఐక్యత కలిగి ఉండి లౌకిక రాజ్యంలో ఉంటున్నాం. అర్థమవుతుందా? జాగ్రత్తగా మాట్లాడండి. ఈ పిచ్చి పిచ్చిగా మాట్లాడారు అనుకో, పిచ్చి ఆసుపత్రిలో జాయిన్ చేయాల్సి వస్తుంది. ఆంధ్రాలో మధులత హాస్పిటల్, తెలంగాణలో ఎర్రగడ్డ హాస్పిటల్. ఈ రోజు ఎక్కడో ఉన్న సంఘము చిలకలూరుపేట, ఒకప్పుడు చిలకలూరుపేట బ్యాక్గ్రౌండ్ నీకు తెలుసా? అసలు ముసలోడివే గారా తెలుసా? ఎలాంటి ఎలాంటి బ్యాక్గ్రౌండ్ ఉన్న గ్రా ప్రాంతము ఈ రోజు ఒక ఒక దేవాలయంగా మారిపోయింది. చిలకలూరుపేట అంటే ఒక దేవస్థానం లాగా మారిపోయింది, ఆ పుణ్యక్షేత్రం లాగుంది. ఆ అది ఎవరి వల్ల వచ్చింది? ఓన్లీ షాలేం రాజు వల్ల వచ్చింది. అర్థమైతుందా? ఒకప్పుడు చిలకలూరుపేట అని పదం చెప్పుకోవడానికి సిగ్గేసిన పదం అది. చిలకలూరుపేట అంటే చిలుకలు దొరుకుతాయి అన్నారు. ఇప్పుడు అక్కడ ఏం దొరుకుతుంది తెలుసా? భక్తులు, గొప్ప గొప్ప దైవజనులు, గొప్ప గొప్ప వాక్యాలు, దేవుడి వాక్యాలు దొరుకుతున్నాయి. కొంచెం కొంచెం మైండ్ తో మాట్లాడండి, జాగ్రత్తగా మాట్లాడండి. మీకే నాలుకలు కాదు, మేము మీలాగా పిహెచ్డీలు చేసినాం, ఎట్లా బూత్ సంఘాల్లో చేసినాం పిహెచ్డీలు తెలుసా? కానీ మేము దేవుని నమ్ముకోవడం వల్ల అవన్నీ బంద్ చేసినాం అన్న పెద్దన్న. కొంచెం జాగ్రత్త, నోరు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడండి.
ప్రియా చౌదరి గారు, మీతోనే మేము మాట్లాడుతున్నాం, మీరు కొంచెం జాగ్రత్తగా మాట్లాడితే బాగుంటది. ప్రజెంట్ నువ్వు భక్తి అనే దానిలో ఉన్నావు అనుకుంటున్నావు, కానీ నువ్వు భక్తిలో లేవు. సాతాను ప్రజెంట్ నిన్ను బాగా వాడుకుంటున్నాడు. ఇంతవరకు ఉన్న నీ పేరు మొత్తం డ్యామేజ్ అయిపోతుంది, జాగ్రత్తగా చూసుకోండి. మరి ముఖ్యంగా క్రైస్తవుల విషయంలో మీరు మాట్లాడుతున్నారంటే, అసలు ఒకప్పుడు మేము భక్తి చేశాము, కానీ ఆ భక్తిలో మాకు అంత నిజమైన భక్తి కాదది. ఇప్పుడు మేము చేసేది నిజమైన భక్తి. మా దేవుడు పరిశుద్ధుడు, మేము పరిశుద్ధంగా ఉండమంటున్నాడు. చెడ్డ చూపులు చూడకూడదు, చెడు మాటలు మాట్లాడకూడదు. ఆ ఎంతో చెడు మా లోకంలో ఎక్కడో లేదు చెడు, ప్రతి మనిషిలో మంచి చెడు రెండు ఉన్నాయి. అయితే ఆ చెడు మొత్తం మేము తొలగించుకొని ఆ దైవజనులు మా చెప్పిన మాటలు విని మేము మా బ్రతుకులు మార్చుకొని మేము మా కుటుంబంలో, సంఘంలో, సమాజంలో ఒక వ్యక్తిత్వం కలిగి మేము మా బ్రతుకు మేము బ్రతుకుతున్నాం. మరి మీరు క్రైస్తవ సమాజంలో స్త్రీలు కూడా మందు తాగుతున్నారు, మందు అమ్ముతున్నారు, మందిరాల ముందల మందు అమ్ముతున్నారు, ఆ ఇలా ముక్కలు తింటున్నారు. ఇలా మాట్లాడడం మీకు ఎంత మటుకు సమంజసమో మాకేం అర్థం కావట్లేదు. ఒకసారి మళ్ళీ ఒకసారి అన్ని వీడియోలు మీరు జాగ్రత్త ప్రశాంతంగా కూర్చొని మీరు ఈ మాటలన్నీ విని మీరు ఏం మాట్లాడతారో, ఏమి సమాధానం చెప్తారో, అన్నిటికంటే ముఖ్యంగా మా జీవితంలో ఎన్నో మేము తెలుసుకున్నాం, సత్యాన్ని మేము తెలుసుకొని దాన్ని పాటిస్తున్నాం. మాకు చేత కాకుండా సహాయం చేస్తుండు మాకు దేవుడు. నువ్వు కూడా ఒకసారి వచ్చి మేము ఎక్కడైతే మందిరంలో ఉండి ఏ దేవుని మాటలైతే మేము ఇండి మా బ్రతుకు మార్చుకుంటామో నువ్వు కూడా వినాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. నిజంగా నువ్వు దేశ క్షేమాన్ని, సమాజ క్షేమాన్ని, స్త్రీల క్షేమాన్ని కోరుకునే దానివైతే ఒకసారి మాతో పాటు మీరు కూడా వచ్చి మీరు వినండి ఆ మాటలు, దేవుని మాటలు అవి. కావాలని ఏదో మీకు బురద పూయాలని ఇంకేదో ఇంకేదో మీకు చేయాలని కాదు. దేవుని మాటలు సత్యాన్ని విని మాట్లాడాలి, న్యాయం జరగాలి. ధర్మం, చట్టం, న్యాయం అని చెప్పి మాటలు చెప్పడం కాదు, దాన్ని పాటించడమే నిజమైన దేశభక్తి.
వీళ్ళు రాత్రి కూడికలను పెడుతూ ఉంటారు. రాత్రి కూడికలు పెట్టినప్పుడు కానీ చర్చి బయట కానీ కండోమ్ ప్యాకెట్స్ బాగా నడుస్తాయి, అవి పెట్టుకోవాలి అక్కడ.
అందరికీ వందనాలండి. మరి చర్చిలలో కండోమ్స్ అమ్ముతున్నారు. వాళ్ళు రాత్రిపూట ప్రార్థనలు పెట్టేది ఎందుకు? రాత్రిపూట కండోమ్స్ అమ్ముతారు ఎక్కువగా అని కరుణాకర్ సుగుణ గారు మాట్లాడుతున్నారు. అయ్యా, కండోమ్స్ అమ్ముతున్నది నువ్వు చూసినవా? వచ్చినవా చర్చికి? మరి నువ్వు కూడా ఒకప్పుడు చర్చికి వెళ్ళినావని చెప్పుకుంటున్నావు కదా, నువ్వు కూడా బైబిల్ గ్రంథం చదివినా అని చెప్తున్నావు కదా, మరి మీ కుటుంబంలో కూడా చాలా మంది ఉన్నారు కదా, మీ కుటుంబంలో వాళ్ళందరూ కండోమ్స్ తీసుకొని చర్చిలలో తిరిగిండ్రా? అయ్యా, కండోమ్సే తీసుకున్నారా మీరు చర్చికి వెళ్ళి? పిచ్చి పిచ్చిగా మాట్లాడవాకయ్యా, నోరుందని. నీకే నోరు లేదు, మాకు కూడా ఉంది. దయచేసి వ్యర్థమైన మాటలు మాట్లాడడం బంద్ చేయి. ఎందుకు మాట్లాడుతున్నావు నోరుందని? కరుణాకర్ సుగుణ, నువ్వు మాట్లాడుతుంది ఒక్కటి కూడా ఒక మనిషి మాట్లాడుతున్నట్టుగా మాట్లాడలే మాట్లాడట్లేదయ్యా నువ్వు. మరి అమ్మ అబ్బకు పుట్టినోడు ఇట్లా మాట్లాడడు, నిజంగా మనుషులకు పుట్టినోళ్ళు ఇట్లా మాట్లాడరయ్యా. స్త్రీలారా, భారతీయ స్త్రీలారా, మరి మీరందరూ చూస్తున్నారు కదమ్మా, మేము స్త్రీలం కాదా? మీరొక్కరే స్త్రీలా? మీరొక్కరే స్త్రీలా అమ్మా? దైవజనుడు అనని మాట అన్నడు అని చెప్పి ఈరోజు వందల కేసులు పెడుతున్నారు. ఏమ్మా, వందల కేసు కేసులు పెడుతున్నారు. పెట్టుకోండి, ఎన్ని కేసులు పెట్టుకుంటారు? ఏం మాట్లాడిందని మీరు దాంట్లో ఏం తప్పు దొరికిందని మీకు అంత అపార్థం ఏం కలిగిందమ్మా? మీ స్త్రీలం కాదా? మీ స్త్రీలం కాదా? తన బిడ్డలకు తన మంచి మాటలు చెప్పుకుంటున్నాడు, మాకు చెప్తున్నాడు, మీరు ఇట్లా ఉండండి అని చెప్తున్నాడు. అంతేగాని దైవజనుడు మిమ్మల్ని ఉద్దేశించి చెప్పలేదమ్మా, మమ్మల్ని చెప్పిండు. ఎందుకంటే మేము దేవుని మార్గములో ఆయన మార్గములో నడుస్తూ దైవజనుని మేము వెంబడిస్తున్నాం కనుక మీరు పిచ్చి పిచ్చి వేషాలేసి బజార్లు వెంబడి తిరగొద్దు అని చెప్పి మాతో మాట్లాడిండు, మీతో మాట్లాడలేదు. ఆ మాట మిమ్మల్ని అన్నట్టుగా మీరు గుమ్మడికాయల దొంగ అంటే నేనే అన్నట్టుగా ఉరికి రాబకండి. ఒకవేళ మీరు ఆ విధంగా ఉన్నారా, మీకు వస్తుంది అంటే మేము అందులో ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నాం, అట్లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. అంటే చర్చికి వెళ్ళే వాళ్ళు అందరూ మంచిగానే బతుకుతున్నారా? కొన్ని కొన్ని పొరపాట్లు ఉంటాయి. పొరపాట్లు ఉన్న వారితో మాట్లాడుతున్న మాట అది, మీతో మాట్లాడుతున్న మాట కాదు.
చక్కది చక్కది
మాకు హెచ్చరిక చేస్తున్నాడు మా దైవజనుడు, మాతో చెప్తున్న మాట.
మమ్మల్ని
దయచేసి అపార్థం చేసుకొని మా మనోభావాలు దెబ్బతీయవాకండి, మా మనోభావాలు దెబ్బతీసి మమ్మల్ని ఇబ్బంది పెట్టవాకండి. మేము వెంబడిస్తున్న దైవజనుని అడ్డగోలుగా మాట్లాడి మా బైబిల్ గ్రంథం మీద ఉచ్చబోస్తామంటూ, మా యేసు ప్రభు లంజా కొడుకు అంటూ మీరు మాట్లాడుతున్న ప్రతి మాట మరియమ్మ ఇద్దరితో పడుకొని కడుపు చేసుకున్నదని యేసు ప్రభు లంజాగొడుకు అంటూ పిచ్చి పిచ్చిగా మాట్లాడటం బంద్ చేయండి. వ్యర్థమైన మాటలు మాట్లాడి మా మనోభావాలు దెబ్బతీయవాకండి. దయచేసి ఇక్కడికై ఇప్పటికైనా మీరు నోరు మూసుకొని, మీరు ఇంకా దేశంలో ఎన్నో జరుగుతున్నాయి, ఎన్నో అగాత్యాలు జరుగుతున్నాయి, హెచ్చరిక చేస్తున్నాం. ఇంకోసారి మా దైవజనుని జోలికి కానీ మా బైబిల్ గ్రంథం జోలికి కానీ రావద్దు. లలిత కుమార్, మీరేం మాట్లాడుతున్నారు? భారతదేశంలో మీరు తిరగొద్దు అంటున్నారా? ఏయ్యా, భారతదేశ గడ్డలో నువ్వే పుట్టినవా? నువ్వే ఒక ముద్దు బిడ్డవా? మేం కాదా భారతదేశంలో పుట్టిన వారం? మాకు స్వతంత్రం ఉన్నది, మనందరికీ స్వతంత్రం ఉన్నది. అందరికీ ప్రభువు యేసు ప్రభువే, అందరికీ దేవుడు ఆయనే. అందరికీ దేవుడైన దేవుని మేము మొక్కుతున్నాం. మేము ఒక మార్గంలో నడుస్తున్నాం. దయచేసి లలిత కుమార్, మీరు అడ్డగోలుగా మాట్లాడడం బంద్ చేసి మీరు మీ కుటుంబము ఇంకా మీదేదైనా మీ మిమ్మల్ని వెంబడించే వాళ్ళకి ఏదైనా మేలు చేసుకుంటే చేసుకోండి, కానీ ఇతర క్రైస్తవుల మీద కానీ అడ్డగోలుగా మీరు మాట్లాడడం బంద్ చేయండి. లలిత కుమార్, మీరు ఎంత విషం కక్కుతున్నారంటే మీడియా ముందు కూర్చొని చాలా విషం కక్కుతున్నారు. మీరు ఇటువంటి వ్యర్థమైన బంద్ చేయండి. ప్రేమతో హెచ్చరిక చేస్తున్నాం. దయచేసి మీరు మాట్లాడడం బంద్ చేయండి. మీడియా ఛానళ్ళు ఒక్క ఒక్క వర్గానికే తొత్తుగా నిలుస్తున్నాయి. ఏ మీడియా ఛానళ్ళకు ఇవన్నీ వినపడట్లేదా? ఇవన్నీ వినపడట్లేదా? ఆర్టీవీ వారికి కానీ, ఆర్టీవీ మరి రెచ్చిపోతుంది. మరి ఆర్టీవీ అయితే చాలా చాలా బిగ్ టీవీ, ఆర్టీవీ ఈ ఛానల్ మాత్రం ఒక వర్గానికే కొమ్ము కాస్తూ పిచ్చి పిచ్చిగా మీరు అనవసరమైన వాళ్ళందరినీ ఆ స్టేజీల మీద కూర్చోబెట్టి మీ గ్రేడ్ పెంచుకోవడానికి, మీ మీరు దందా సంపాదించుకోవడానికి క్రైస్తవులే ఉన్నారా? మా బైబిల్ గ్రంథమే ఉందా మీకు? అదే దొరుకుతుందా? లేస్తే క్రైస్తవుల మీద దుమ్మెత్తి పోస్తున్నారు. ఆర్టీవీ వారికి మనవి చేస్తున్నాం మేము. ఎందుకంటే మీరు దయచేసి ఇటువంటి ఆపండిగా. మీరు ఏదన్నా ఉంటే ఎక్కడన్నా అన్యాయాలు జరుగుతుంటే అక్కడ మీరు చూపించండి. ఎక్కడైనా ఘోరాలు జరుగుతుంటే ఈ రోజులలో సమాజంలో భర్తని భార్య, భార్యని భర్త, పిల్లల్ని చంపుకుంటూ వాళ్ళకి జీవితం ఎట్లా జీవించాలనో అర్థం కాకుండా జీవిస్తున్న వారు ఉన్నారు. అక్కడ ఎక్కడెక్కడ ఘోరాలు జరుగుతున్నాయి అవి చూపించండి. సమాజంలో మార్పు కొరకు మాట్లాడండి. మీరు కూర్చోబెట్టి వ్యర్థమైన అని మాట్లాడుకుంటా మీరు గ్రేడ్ పెంచుకోవడానికి మీరు క్రైస్తవులే దొరికిండ్రా?
లేని ఉన్నట్టు
లేనివి ఉన్నట్టుగా చిత్రీకరిస్తూ మీరు మనుషుడు ఏ విధంగా బ్రతకాలో చూపించేది బైబుల్ గ్రంథం. మాకు నేర్పిస్తుంది బైబుల్ గ్రంథము. మా బతుకులు మార్చుకొని బతకమని చెప్తుంది మార్గం ఇది. ఇది మతం కాదండి.
మా బ్రతుకులు మార్చుకో.
మా బ్రతుకులు మార్చుకుంటున్నాం, మేము మార్చుకొని బ్రతుకుతున్నాం. దయచేసి మీకు ఇంకా చాలా ఉన్నాయి, మీరు ఛానల్లో కూర్చొని మాట్లాడాలి అనుకుంటే హెచ్చరిక చేస్తున్నాం.